Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక మల్టీ కలర్ శారీకి ఒక మల్టీ కలర్ థ్రెడ్తో టెసల్స్ చేసి చూశాను. అది చాలా బాగా వచ్చాయండి. ఒకసారి దాని మేకింగ్ వీడియో అయితే చూడండి. ఇది చూస్తూ ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను, అది కూడా వినండి. ఈ కథకి కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒకరోజు రాత్రి కొడుక్కి కథ చెప్తుందంట తల్లి. కథ మధ్యలో కొడుకు ఒక ప్రశ్న అడిగాడంట. అమ్మా, నువ్వెందుకు రోజు నాకు ఇంత శ్రద్ధగా ప్రతిరోజు కథ చెప్తావు, నేను అడక్కపోయినా సరే ఎందుకు అని అడిగాడంట. తల్లి కొంచెం నిట్టూర్చి ఇలా అందంట, ఈ రకంగానైనా ఒకళ్ళు నా మాటని పూర్తిగా వింటారు, నేను చెప్పిన దాన్ని అర్థం చేసుకుంటూ ఊకొడతారు, నేనేం చెప్పినా అవునంటారు అని చెప్పిన తర్వాత ఆ తల్లి ముఖంలో చూసినప్పుడు కంటిలోంచి ఒక చిన్న చెమ్మ అలా పక్కగా ఒరిగిందంట. పిల్లాడికి ఆ వయసులో అది అర్థం కాలేదు, కానీ ఈ కథ విన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుంది కదా. చాలామంది ఇంట్లో ఇది చాలా కామన్గా జరిగే విషయం, చిన్న విషయం అని ప్రతి భర్త అనుకునే విషయం, ప్రతి భార్య బయటికి చెప్పలేని విషయం. మీరు వాళ్ళు చెప్పేది పూర్తిగా వినడం కోసం మీరు కొంచెమైనా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని ఎదురు చూసే ప్రతి భార్య మనసులోని ఉద్దేశమే ఆ కన్నీటి చుక్క. కొంచెం వాళ్ళతో కూడా కాస్త టైం స్పెండ్ చేసి మీ వైఫ్ కంట్లోంచి ఆ చుక్క రాకుండా చూసుకోండి. Okay, thanks for listening. And ఫైనల్గా ఇప్పుడు మనం మన వీడియోలోకి వచ్చేద్దాం. ఇలాగ మనం టెసల్స్ అయితే కంప్లీట్ చేసేసాం కదా. ఇది మల్టీ మల్టీ కలర్ కాబట్టి దీనికి కలర్తో ఏమి సెపరేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో అన్నీ ఒకటే కలర్, మిక్సింగ్ కలర్. సో ఒక బీడ్స్, వైట్ బీడ్ ఒకటి, ఒక క్యాప్, తర్వాత మనం మేకింగ్ చేసుకున్న టెసల్. ఇది ఎలా చేసుకోవాలో మనం స్టార్టింగ్లో చూసాం కూడా. దీన్ని అన్నిటినీ ఒక మన కాటన్ థ్రెడ్ ఉంది కదా, కాటన్ థ్రెడ్తో ఎయిట్ లేయర్స్ తీసుకున్నాము. తర్వాత దీన్ని మామూలుగా మామూలు నీడిల్తోనే ఎలా స్టిచ్ చేసుకుంటున్నామో చూస్తున్నారు కదా, ఇలా స్టిచ్ చేసుకున్నాము. ఫైనల్గా మన శారీ టెసల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. Wow, super. ఇదిగోండి చూడు, వన్ మోర్ థింగ్. అందరూ వీడియోస్ చూస్తున్నారు అంద కానీ చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు, తక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, బాగున్నా బాగోకపోయినా కూడా. Thanks for watching. Bye bye.